హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగేనండి. కానీ మీకేమి ఈ బ్లౌజ్ కటింగ్ గురించి అయితే చెప్పట్లేదు, ఎందుకంటే చూస్తున్నారు కదా కలర్ ఎలా ఉందో. దీంట్లో నేను వేసిన మార్కింగ్ అనేది అస్సలు కనిపించదనమాట. అందుకే కొంతమంది ఏం తోటి యూట్యూబర్స్ ఛానల్స్ చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, యూట్యూబ్లో వీడియోలు పెట్టాలంటే చాలా డిసప్పాయింట్ అయిపోతున్నారనమాట. ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది, చేసే పని చేయలేకపోతున్నాము, పని ఆగిపోతుంది, దీంతో వచ్చేదేమీ లేదు. కాకపోతే తెలియక దీంట్లోకి వచ్చాము, దీంట్లో వర్క్ చేస్తున్నాము, ఏమీ లాభం లేదని చాలా సఫర్ అయిపోతున్నారనమాట. దాంట్లో నేను కూడా ఉన్నాను, లేదని కాదు. కానీ నేనైతే ఏమంటారు, పట్టు వదలని విక్రమార్కులాగా వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నానండి. పెడతాను కూడా, ఇంక పైన కూడా పెట్టనని అస్సలు లేదు, ఖచ్చితంగా పెడతాను. నా రోజులో, నా డేలో నేను ఒక హాఫ్ అన్ అవర్ యూట్యూబ్కి కేటాయిస్తాను అనమాట. ఖచ్చితంగా కేటాయిస్తాను. వీడియో అంటే వీడియో నేను చేసేది ఏముంది, నేను చేసేది రోజు స్టిచ్చింగే కాబట్టి కటింగ్ చేసేటప్పుడు నాగా కెమెరా పెడతాను, మీకు అది అర్థమయ్యే రీతిలో క్లియర్గా కటింగ్ చేసి నైట్కి వచ్చేసి ఒక 10-15 మినిట్స్ వాయిస్ ఇస్తానండి. అది నేను అందరూ పడుకున్నాక పెట్టుకుంటాను కాబట్టి నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదన్నమాట. ఖచ్చితంగా వీడియోలు అయితే ఆపేది లేదండి. కాకపోతే కొంతమందికి ఏంటంటే టైలరింగ్ చేస్తేనే నడుస్తుంది అనుకునే వాళ్ళకి టైం వేస్ట్ అవుతుందండి, ఖచ్చితంగా టైం వేస్ట్ అవుతుంది. ఈ విషయం నేనైతే ఒప్పుకుంటున్నాను. కాబట్టి మీరు చూస్ చేసుకోండి. డైలీ పెట్టాలని ఏమీ లేదు కదా, అప్పుడొక వీడియో అప్పుడొక వీడియో పెట్టుకుంటూ వెళ్ళాలి. అసలు నిజంగా చెప్పాలంటే యూట్యూబ్ చేయాలంటే నిజంగా చాలా ధైర్యం ఉంటేనే యూట్యూబ్ చేస్తారండి. భయపడే వాళ్ళు, నలుగురు ఏమనుకుంటారో అనుకునే వాళ్ళు మాత్రం అస్సలు చేయరనమాట. ఇలా మీ ముందుకు ఒక వీడియో తీసుకొచ్చి దాని గురించి మాట్లాడి మీకు వివరించి చెప్పాలంటే చాలా గట్స్ ఉండాలండి. ఇదైతే నేను చెప్తున్నాను. దీనికి గట్స్ అవసరమా అని మీరు అనుకోవచ్చు, ఖచ్చితంగా అవసరమేనండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి యూట్యూబ్ చేయాలని ఉంటుంది, ఇలాగ వీడియోస్ పెట్టాలంటుంది, వాళ్ళ వీడియోలు వాళ్ళు చూసుకోవాలని ఉంటుంది, ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది ఇష్టపడుతున్నారు అనేది చూసుకోవాలని ఉంటుంది. కానీ చేసే టాలెంట్ ఉన్నా కూడా ఆగిపోతున్నారనమాట. ఏంటంటే ఈ నలుగురికి, ఈ జనానికి, ఈ సమాజానికి భయపడిపోతున్నారు, ఏమనుకుంటారో ఏమనుకుంటారని. ఎవ్వరు ఏమనుకున్నా పర్వాలేదండి, ఖచ్చితంగా పెట్టాలనుకున్నప్పుడు స్టార్ట్ చేయొచ్చు, పెట్టొచ్చు. మనకు ఒక రూపాయి లేనప్పుడు ఎవ్వరు కూడా ఇవ్వరనమాట. దీంట్లో డబ్బుల కోసమే చేయాలి అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మంచి కంటెంట్, జనాల్లోకి వెళ్ళే కంటెంటు ఖచ్చితంగా డైలీ వీడియో పెట్టేటట్టు ఉంటేనే రండి, లేదంటే కష్టమేనండి. ఎందుకంటే సక్సెస్ అనేది ఎలా వస్తుందో ఎప్పుడు వస్తుందో ఎవ్వరు చెప్పలేరనమాట. దీంట్లో ఆ భగవంతుడికే తెలియాలన్నట్టుగా ఉంటుంది. కొంతమంది వీడియోలలో ఏమీ ఉండదు, కానీ వైరల్ అయిపోతాయి, వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, 1 మంత్ 2 మంత్లోనే మానిటైజేషన్ అవుతుంది, ఒక 2-3 మంత్స్లో ఫస్ట్ పేమెంట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ అలా అందరికీ జరగాలని లేదనమాట.
ఎంత మంచి కంటెంట్ చెప్పినా సక్సెస్ కాని వాళ్ళు ఉన్నారు, అప్పుడే సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి చెయ్యాలనుకున్న వాళ్ళు డబ్బుల గురించి కాకుండా ఖచ్చితంగా డైలీ ఒక వీడియో పెట్టుకుంటూ చేసుకుంటూ వెళ్ళండి. ఇంట్రెస్ట్ ఉందనుకోండి మీకు, ఒక రోజు తప్పించి ఒక రోజు అయినా వీడియోస్ పెట్టుకుంటూ వెళ్తే ఎప్పటికో ఒకప్పుడు ఖచ్చితంగా వస్తుందన్నమాట. టైం అనేది పడుతుంది. మన ఛానల్ని యూట్యూబ్ అనేది రికమెండ్ చేయడానికి టైం పడుతుందండి. అప్పుడే పెట్టిన కొత్త ఛానల్స్కి రికమెండ్ చేయదనమాట, చాలా తక్కువ. అది లక్ ఉంటేనే రికమెండేషన్ చేస్తుందని నేనైతే అనుకుంటున్నాను. అంత తొందరగా సక్సెస్ వస్తుంది అంటే మాత్రం లక్ ఉండాలి. అలాగే యూట్యూబ్లో కొంతవరకు నేను గమనించింది ఏంటంటే, నిజాలు మాట్లాడే వాళ్ళ వీడియోలు ఎవరు చూడరండి. నెగిటివ్ మాట్లాడాలన్నమాట. ఎక్కువగా నెగిటివ్ వీడియోస్, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపించే వాళ్ళ వీడియోలు అయితే బాగా తొందరగా సక్సెస్ అవుతాయని నాకు అనిపిస్తుంది. ఎవరికైనా ఈ విషయంలో కొంతమంది యూట్యూబర్స్ నొచ్చుకోవచ్చు. నాకు అనిపించింది నేను చెప్తున్నాను. నేను ఎవరిని పేరు పెట్టయితే అనట్లేదు, కానీ నేను కొన్ని ఛానల్స్ గమనించాను. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఉంటారు ట్రోలింగ్ ఛానల్స్, అలా ట్రోల్ చేస్తూ ఉంటారు చూడు, అలాంటి ఛానల్స్కి తొందరగా సక్సెస్ ఉంటుంది. కానీ అలా ఒకరి మీద పడి ఏడుస్తూ వచ్చేది సక్సెస్ కాదని నా ఒపీనియన్ అనమాట. అబద్ధాలు చెప్తే ఎన్ని రోజులు నడిపిస్తాం, నిజాలు మాట్లాడుకుంటూ చేస్తే నిదానంగా అయినా సక్సెస్ వస్తుందనేది నాది. వీడియో కోసం ఎంతకైనా దిగజారిపోయి చేసేవాళ్ళు ఉంటారనమాట. అలా మాత్రం అస్సలు చేయకూడదని నా ఒపీనియన్. మనకు తెలిసింది మనకు వచ్చింది, మనకు ఇంట్రెస్ట్ ఉన్నది చేసుకుంటూ వెళ్ళడమే కరెక్ట్ అండి. డిసప్పాయింట్ అవ్వద్దు. ఒక్కసారి చేయాలని మనకు తెలీదు దీని గురించి, దీంట్లోకి వచ్చే వరకు దీంట్లో ఎంత సక్సెస్ ఉంటుందనేది మనకు అస్సలు తెలియదు అనమాట. ఎలా వస్తుందనేది తెలియకుండానే కొంతమంది బాగా సెర్చ్ చేసి దీని గురించి తెలుసుకొని వస్తున్నారు. నాలాంటి వాళ్ళు ఏంటంటే ఏమీ తెలియకపోయినా ఇంట్రెస్ట్తో వస్తున్నారనమాట దీంట్లోకి. నేను ఇంట్రెస్ట్తోనే వచ్చాను, ఇంట్రెస్ట్తోనే స్టార్ట్ చేశాను, ఇంతవరకు వచ్చాను. చూద్దాం, ఇంతవరకు రావడమే పెద్ద సక్సెస్ అనమాట నా విషయంలో. డబ్బులు వస్తేనే సక్సెస్ అంటే వచ్చే టైంకి అవి వస్తాయి, రావాలని రాసి పెట్టుంటే ఖచ్చితంగా వస్తాయి, లేదంటే లేట్గా అయినా రావచ్చు. దాని గురించి వదిలేసి మన పని మనం చేసుకుంటూ వెళ్ళడమే మన పని అనమాట. ఇంకా కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, చేసే వర్క్ ఆపేసి మాత్రం చేయకూడదు. మనం చేసే పనిని వదిలేసుకొని మాత్రం దీని మీద టైం స్పెండ్ చేస్తే గాల్లో దీపం పెట్టి దేవుడా అన్నట్టు ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఖచ్చితంగా మన పనిని ఆపకుండా మనం చేసే వర్క్ చేసుకుంటూ ఇది ఒక సైడ్గా పెట్టుకుంటే బెటర్. అంతకుమించి ఏమీ లేదండి. కాకపోతే స్టార్ట్ చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వీడియోలు పెట్టాలండి. పెడితేనే ఛానల్ అనేది రికమెండ్లోకి వెళ్తుంది, కొద్దో గొప్ప వ్యూస్ అనేది పెరుగుతాయన్నమాట.
ఏదైనా ఒక వీడియో వైరల్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, ఆ తర్వాత విషయం. కానీ పెట్టకుండా డిసప్పాయింట్ మాత్రం కాకూడదనమాట. ఒక్కసారి దీంట్లో దిగామంటే ఖచ్చితంగా మనం పెట్టకపోయినా మనతో పెట్టిస్తుంది వీడియోలు యూట్యూబ్ అనేది. మనం పెట్టాలని అనుకోకున్నా కూడా వద్దులే మనకెందుకులే అని చెప్పేసి స్టార్ట్ చేసి సగంలో వదిలేసిన మళ్ళీ కొన్ని రోజుల్లో మనతో వీడియోస్ పెట్టిస్తుందండి. అంత ఇంట్రెస్ట్ ఉంటేనే దీంట్లోకి దిగుతారండి ప్రతి ఒక్కరూ. స్టార్ట్ చేసి సగంలో వదిలేయడం కన్నా వీలైనప్పుడల్లా వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళడం బెటర్. కంటెంట్ పెట్టండి, కంటెంట్ వెతుక్కోండి అంటే మనం చేసే పని మన కంటెంట్, ఇంకేం కంటెంట్ వెతుకుతాం. ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలి పెరగాలి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారండి, ఇష్టం లేని వాళ్ళు చేసుకోరు. అది మనం చేయి పట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పలేం కదా. తక్కువగా సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు కరెక్ట్ కాదని, ఎక్కువగా సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు రైట్ అని అనుకోవడం కూడా పొరపాటు అనమాట. అది వాళ్ళ ఇష్టం, చేసుకునే వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా కొన్ని వీడియోస్కి సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు, కొన్ని వీడియోస్కి అస్సలే రావన్నమాట. చాలా విషయాలు ఉంటాయి దీంట్లో దిగితే అన్నీ నేర్చుకుంటాం. దీంట్లో దిగిన తర్వాత ప్రతిదీ తెలిసిపోతుంది. కాబట్టి స్టార్ట్ చేసామంటే మాత్రం మధ్యలో ఆపేయడం మాత్రం అక్కడే ఫెయిల్ అయిపోయినట్టు అనమాట. స్టార్ట్ చేసి మిడిల్లో ఆపేస్తే మనం అక్కడే ఫెయిల్ అయిపోయినట్టు. ఇంకా అలా ఆపకూడదు, చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తేనే సక్సెస్ తర్వాత సంగతి. కొంతమందికి రావచ్చు తొందరగా, కొంతమందికి రాకపోవచ్చు. ఇప్పుడు వ్యూస్ వస్తున్న వాళ్ళకు ఒకప్పుడు రాకుండా పోవచ్చు, ఏమో చెప్పలేం కదా. కానీ నాకు తెలిసి నేను కొన్ని ఛానల్స్ చూస్తున్నాను కదా, ఒక్కసారి ఛానల్ సక్సెస్ అయ్యిందంటే మీరు ఏ వీడియో పెట్టండి ఖచ్చితంగా చూస్తారు, ఎలాంటి వీడియో పెట్టండి ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి. ఇది మాత్రం పక్కాగా చెప్తున్నానండి నేను, ఎందుకంటే కొన్ని ఛానల్స్ చూసి చెప్తున్నాను నేను. అది పనికొస్తుందా పనికి రాదా, నిజం చెప్తున్నారా అబద్ధం మాట్లాడుతున్నారా అవన్నీ పక్కన పెడితే ఒక్కసారి సక్సెస్ అయిందంటే ఖచ్చితంగా మీరు ఎలాంటి వీడియోస్ పెట్టినా అందులో కంటెంట్ ఉన్నా లేకపోయినా వ్యూస్ అనేది ఖచ్చితంగా వస్తున్నాయండి కొన్ని ఛానల్స్కి. అసలు కొన్ని వీడియోలు చూస్తే నిజంగా ఇవి వీడియోలేనా, ఇవి అవసరమా ఈ యూట్యూబ్లో అన్నట్టుగా ఉంటాయి. కానీ మనం వాళ్ళని వెళ్ళి మీరు మార్చుకోండి అని మనం చెప్పలేము, ఎందుకంటే వాళ్ళ ఛానల్ వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు, మన ఇష్టం వచ్చినట్టు మనం పెట్టుకుంటాం. కానీ అలాంటి వీడియోస్కి కూడా వ్యూస్ అనేది ఉంటాయి చూడండి. ఎందుకంటే వాళ్ళ ఛానల్ అనేది సక్సెస్ అయి ఉంటుంది, అప్పటికి జనాల్లోకి బాగా రికమెండ్ అయి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏ వీడియో పెట్టినా జనాల్లోకి వెళ్తుంది, చూస్తారనమాట. అది పనికొస్తుందా పనికి రాదా తర్వాత విషయం పక్కన పెట్టేస్తే వ్యూస్ మాత్రం బాగా ఉంటాయి. అలాంటి వీడియోస్ కూడా వైరల్ అవుతుంటాయి అన్నమాట. అదేనండి యూట్యూబ్ అంటేనే అదనమాట. ఒక మనిషి కాదు మనం నడిపిస్తుంది. ఇది కరెక్టా, ఇది రాంగా, ఇది రైటా, ఇది రైట్ ఉన్న వీడియో, దీంట్లో కంటెంట్ ఉన్న వీడియో, దీన్ని రికమెండ్ చేద్దామని ఏమీ లేదు. ఇక్కడ కంటెంట్తో పాటు లక్ ఉండాలి. లక్ ఉంటే కంటెంట్ లేకపోయినా సక్సెస్ ఉంది చాలా ఛానల్స్కి. చెప్తున్నాను కదా, నేను గమనించింది నేను చెప్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా ఇప్పుడు వీడియోస్ ఆపేద్దాం, ఇంట్రెస్ట్ లేదు అని అనుకునే వాళ్ళకి మాత్రమేనండి. నేను 3 డేస్ నుంచి వీడియోస్ పెట్టకపోతే నేను డిసప్పాయింట్ అయ్యానని చాలామంది అనుకున్నారు, అందుకని చెప్తున్నాను అనమాట. నేను ఎక్కడ డిసప్పాయింట్ అవ్వను. నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా, అంటే నా ఫ్రెండ్సే అనుకున్నారు, నా తోటి యూట్యూబ్ ఫ్రెండ్సే అనుకున్నారు. వాళ్ళన్నది నేను తప్పుగా అనట్లేదు, కాకపోతే నేను చెప్తున్నాను, నేను ఎక్కడ డిసప్పాయింట్ అవ్వను. నాకు సక్సెస్ వచ్చింది చాలా, ఇక్కడ వరకు వచ్చింది కూడా. ఇక్కడ నుంచి ఎంతో కొంత ముందుకు వెళ్తే వెళ్ళని, లేకపోతే లేదు. నేను ఆపేదే లేదనమాట, చేసుకుంటూ వెళ్తాను. నేను ఖచ్చితంగా డైలీ ఒక వీడియో పెడతాను. ఎలాంటి పరిస్థితిలో పెట్టనంటే ఫుల్ బిజీగా ఉన్నాను కాబట్టి 3 డేస్ నుంచి లేవు. నేను షెడ్యూల్ చేసి పెట్టుకునే టైం నాకు ఉండదన్నమాట. ఏ రోజు వీడియో ఆ రోజు షూట్ చేయడం, ఏ రోజు వాయిస్ ఆ రోజు ఇవ్వడం, అలా ఖచ్చితంగా వీడియోస్ అయితే ఒక 10 వ్యూస్ వచ్చినా కూడా పెట్టేస్తాను అనమాట. అంత ఇంట్రెస్ట్తో స్టార్ట్ చేశాను కాబట్టి వదిలేదే లేదండి. కాబట్టి వీడియోస్ చేయాలనుకుంటే మాత్రం డిసప్పాయింట్ అయినట్టు వీడియోలు పెట్టకండి, డిసప్పాయింట్ కాకండి అసలు. మీకు మీరే మొన్న ఒక వీడియోలో మాధురి టెక్ మేడం వీడియో పెట్టారు చూసారు కదా, మీ ఛానల్లో మీ వీడియోని చూసి మీరే మోటివేషన్ అవ్వండి అని చెప్పేసి చెప్పారు. చూసి అందరూ చూసారో లేదో కానీ నేనైతే చూసానండి. ఏంటంటే బాగా వ్యూస్ వచ్చిన వీడియోని చూసి ఇంకా వీడియోలు పెట్టుకోండి అని చెప్పేసి చెప్పారు. అది నిజంగా కరెక్టేనండి. మన వీడియోలు మనం చూసుకోవాలి, వ్యూస్ ఎక్కువగా వచ్చినాయి చూసుకొని దీనికి కూడా వస్తాయిలే అన్నట్టుగా పెట్టాలి, అంతే తప్ప కానీ డిసప్పాయింట్ అయిపోకూడదు. ఎందుకంటే మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాం కాబట్టి, స్టార్ట్ చేయకుండా ఉండి ఇక్కడ వరకు మానిటైజేషన్ అయ్యి ఇక్కడ వరకు వచ్చిన తర్వాత వెనక్కి తగ్గడం ఏంటి, అది కరెక్ట్ కాదని నా ఒపీనియన్ అంతే. అంతకు మించి ఏం లేదండి. నేను వీడియోస్ అయితే ఖచ్చితంగా డైలీ పెడతాను అంతే. నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా డైలీ ఒక వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ అవుతుందన్నమాట. అంతకు మించి ఏం లేదు. డిసప్పాయింట్ మాత్రం అస్సలు అవ్వను. అంతేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే, నేను చెప్పింది మీకు ఏమైనా కొంచెమైనా యూజ్ ఉందనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. నాకు ఫుల్గా కోల్డ్ ఉండడం వల్ల నా గొంతు అనేది పెద్దగా రావట్లేదండి, అడ్జస్ట్ అవ్వాలి. 2-3 వీడియోస్ ఇలానే వస్తుండొచ్చు, ఎందుకంటే బాగా గొంతు అనేది డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. అయినా కూడా వదలట్లేదన్నమాట, ఖచ్చితంగా పెడతాను. ఆ యూట్యూబ్కే బోర్ రావాలన్నమాట, అంతలా వీడియోస్ అయితే డైలీ ఒకటి ఖచ్చితంగా ఉంటుంది వీడియోలు అయితే. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మంచి కంటెంట్ బ్లౌజ్ కటింగ్ వీడియో రేపు ఒకటైతే వస్తుంది. ఏంటంటే నార్మల్ బ్లౌజ్తో బ్యాక్ వచ్చేసి pot neck, back open, front వచ్చేసి ప్రిన్సెస్ కట్. ఎలా కట్ చేశాను ఏంటి అనేది ప్రతిదీ వివరంగా కటింగ్ వీడియో అయితే రేపు పోస్ట్ అయిపోతుంది. ఈ రోజు నుంచి వర్క్ అనేది స్టార్ట్ చేశానండి. ఈ రోజు అంటే ఇది రేపు పోస్ట్ అవుతుంది కదా వీడియో, నిన్నటి నుంచి వర్క్ స్టార్ట్ అయిపోయింది అనమాట. గ్యాప్ తీసుకున్న తర్వాత చూడండి, వర్క్ స్టార్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. మనం ఒక్కసారి గ్యాప్ ఇచ్చామంటే మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయడానికి టైం అయితే బాగా పడుతుందండి. వీలైనంత వరకు గ్యాప్ ఇవ్వకుండా వర్క్ చేయాలనుకుంటాం, కానీ ఏదో ఒక పని వలన గ్యాప్ ఇవ్వడం వల్ల ఇంకా వర్క్ స్టార్ట్ అవ్వడానికి అయితే టైం పట్టింది నాకు. చాలా టైం వేస్ట్ అయిపోయింది. బాగా బట్టలు అయితే పెండింగ్ పడిపోయాయి. ఇంకా ఫుల్ వర్క్ బిజీ. ఈ 20 డేస్లో ఈ పెండింగ్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసేయాలన్నమాట మొత్తం. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, మళ్ళీ కుప్పలు తెప్పలుగా బట్టలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మనకు ఖాళీ అనేది ఉండదు. మనం చేసే వర్క్ ఏంటంటే మనమే మన లీవ్ మనమే తీసుకోవాలి, అంతే తప్ప వేరే వాళ్ళు ఇవ్వడానికి ఉండదు అన్నమాట. అంతలా వర్క్ ఉంటుంది నాకైతే. కాబట్టి ఇంకా వర్క్లో మునిగిపోవాల్సిందే, డైలీ వీడియోస్ పెట్టాల్సిందే. మీకు నేను చెప్పింది మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్నందరికీ మరొక్కసారి thank you so much.